అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము?
ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన
దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన.
చాలండి. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా కొద్ది నిమిషములు మీరు మాతో మాట్లాడండి ప్రభువా. నీ మాట వింటే ప్రభువా మేము బ్రతుకుతాం. నీ మాట వింటే ప్రభువా మా జీవితాలు మార్చబడతాయి, మలచబడతాయి, దీవించబడతాయి. కనుక ఇదిగో నాయన, నీ బిడ్డలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ వాక్యమైతే ప్రభువా నాయన నీ బిడ్డలకు సరిపోతుందో అట్టి దివ్యమైన, బలమైన, ఘనమైన నీ వాక్కును ప్రభువా మాకు వినిపింపచేయండి ప్రభువా. నీ ఆత్మ కార్యాలు నీ బిడ్డల పట్ల నిండుగా మెండుగా జరిగించుమని, వాక్యముఖముగా మీరే మాట్లాడి మహిమ పొందుకోమని వాక్యమై ఉన్న యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామం మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక, ఆమేన్. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో రాయబడినటువంటి మాట,
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల
మనము నిర్లక్ష్యము చేసిన ఎడల
ఎలాగు తప్పించుకొందుము?
ఎలాగు తప్పించుకుందుము? చాలండి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎలాగు తప్పించుకుందుము అంటే, రక్షణ అనేటటువంటిది యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఇచ్చారు. ఎలా ఇచ్చారో ఈ చరిత్ర అంతా కూడా మనం బాగుగా ఎరిగిన వారమై ఉన్నాం. తన ప్రాణాన్ని పణముగా పెట్టి రక్తమును చిందించి మన కొరకు యజ్ఞ పశువుగా, బలి పశువుగా మారి ప్రాణత్యాగము చేసి ఎంతో అవమానమును, నిందలను భరించి శ్రమను అనుభవించి, ఇలాంటి కష్టము, ఇలాంటి బాధ ఎవరు కూడా అనుభవించరు. అలాంటిది అందరి నిమిత్తము ఒక్కడే బలైపోయాడు. అలాంటి గొప్ప మహిమ కార్యాన్ని జరిగించి రక్షణను మనకు దానముగా ఇచ్చివేశాడు. ఇలాంటి రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు అని ఈరోజు వాక్యము స్పష్టంగా సెలవిస్తూ ఉంది.
రక్షణ అనేది మనం పొందుకున్నాం, బాగానే ఉంది, కానీ ఈ రక్షణ అంటే మనము కాపాడుకోవాలి. చివరి వరకు ఈ రక్షణని మనము కొనసాగించాలి. ఈ రక్షణలో మనం ఎదగాలని మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉంది. నువ్వు యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నావు, బాగానే ఉంది. రక్షణ పొందుకున్నావు, బాగానే ఉంది. కానీ ఈ రక్షణ మనం పొందుకున్నటువంటి ఈ గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేయకుండా ఈ రక్షణను మనం ఏం చేయాలంటే కాపాడుకుంటూ రక్షణలో ఎదగాలి అని మరి పేతురు భక్తుడి ద్వారా దేవుడు స్పష్టంగా రాయిస్తూ ఉన్నారు. చదువుదాం ఆ వాక్యము కూడా. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము.
ప్రభు దయాళుడని
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచియున్న ఎడల
మీరు రుచిచూచియున్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను మాని పాల వలన, అదిగోండి, రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడు.
ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
అంటే రక్షణలో మనం ఎదగాలి. మరొక సందర్భంలో ఉన్న మాట ఏమిటంటే రక్షణను మనము కాపాడి కొనసాగించమని కూడా మరి పౌలు గారు చెప్తున్న సందర్భం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఏదేమైనా రక్షణ పొందుకున్నటువంటి మనము ఆ రక్షణను నిర్లక్ష్యం చేయకుండా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎక్కడ వరకు వెళ్ళాలి అంటే కనుక రాకడ వరకు కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అపవాది గర్జించు సింహం వలె ఉన్నాడు, ఎవరిని మింగుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. రక్షింపబడినటువంటి మనలను త్రోవ తప్పించే ప్రయత్నము వాడు చేయబోతూ ఉన్నాడు గనక చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండాలి అనడానికండి ఈరోజు ఒక వ్యక్తి జీవితాన్ని మీ ముందర పెడుతూ ఉన్నాను. నిజముగా అద్భుతమైనటువంటి జీవితము, ప్రారంభము ఎక్సలెంట్, బట్ ఎండింగ్ చూస్తే మట్టుకి చాలా ఘోరంగా ముగిసిందండి. విషాదమైనటువంటి ఎండింగ్ అన్నమాట. అంటే ఆ జీవిత ముగింపు మట్టుకి ఇక మనము ఆశ్చర్యపోవలసింది, అలాంటి ముగింపు. ఓపెనింగ్ చాలా బాగుంది, కానీ చివరి మట్టికి క్లోజింగ్ అయితే మట్టికి ఎక్కడా కూడా నిజంగా బాధపడేటటువంటి విషాదమైనటువంటి సంఘటన ఈ వ్యక్తి జీవితంలో చోటు చేసుకుంది. ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులు, అపోస్తులు, ప్రధానముగా మరి మొట్టమొదటిగా ఆయన పిలుచుకుని ఏర్పాటు చేసుకున్నటువంటి వారు 12 మందిగా మనందరం కూడా బాగుగా ఎరిగిన వారమై ఉన్నాము. ఆ 12 మంది కూడా మరి చాలా చక్కని పరిచర్య చేసినట్టుగా ప్రారంభములో వారి పరిచర్య చాలా బాగున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత కాలములో 12 మందిలో ఒక వ్యక్తి మరి ఆఖరి వరకు కొనసాగలేదు. అతను చేసినటువంటి కార్యము నిజంగా ఈ ప్రపంచంలో క్రైస్తవుడు ఎవరు కూడా మర్చిపోడు. ఆ వ్యక్తి గురించి మాట్లాడితే ఖచ్చితంగా చేదరించుకుంటాం మనం. అలాంటి వ్యక్తి యొక్క జీవితం ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. అతను ఎవరు అంటే కనుక 12 మంది శిష్యులుగా పిలువబడి అపోస్తులుగా పిలువబడినటువంటి ఇస్కరియోతు యూదా అనేటటువంటి వ్యక్తి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈయన యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నటువంటి అనుభవము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడిగా పిలువబడ్డాడు, రక్షణ పొందుకున్నాడు. కానీ ఆ రక్షణను చివరి వరకు కొనసాగించలేదు. చివరికి ఈయన యొక్క ముగింపు విషాదముగా ముగిసిపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అసలు ఇస్కరియోతు యూదాను మనం గమనించినట్లయితే కనుక ఇతని పేరు చాలా చిత్రంగా ఉంది. ఇస్కరియోతు అనేటటువంటి ఆ మాట మనం గమనిస్తే కనుక యూదా అనేటటువంటిది ఇతని పేరు. అసలు ఇస్కరియోతు అంటే అర్థం ఏంటంటే ఈ ఇస్కరియోతులో రెండు పదాలు దాగి ఉన్నాయి. దాన్ని మనం చూసినట్లయితే is plus కెరియోతు అని చెప్తా ఉన్నారు. ఇష్ అంటే పురుషుడు అని అర్థము, కెరియోతు అనగా పట్టణము. అనగా కెరియోతు అనేటటువంటి పట్టణానికి చెందినటువంటి పురుషుడు ఎవరు అంటే కనుక ఈ యూదా. ఇక్కడ గమనించాలి, ఇష్ అంటే పురుషుడు, ఈషా అంటే స్త్రీ అని మరి హిబ్రూ లాంగ్వేజ్లో అర్థము. అంటే ఈ యూదా అనేటటువంటి వ్యక్తి అంటే ఇస్కరియోతు అనేటటువంటిది ఇంటి పేరు కాదు. ఇంతకేను ఇస్కరియోతు అనగా కెరియోతు అనేటటువంటి పట్టణానికి చెందినవాడు ఇతడు అని చెప్పేటటువంటి ఒక అడ్రస్ చెప్పడానికి అది వాడుతూ ఉన్నారు. అందుకని ఇతని పేరు ఏమైందంటే ఇస్కరియోతు యూదా అని పిలువబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. సారేపతు వెధవరాలు అన్నారు, అనగా సారేపతు ఊరుకు చెందిన వెధవరాలు. నాయీను వెధవరాలు అన్నారు, అనగా నాయీను ప్రాంతానికి చెందినటువంటి ఆమె. అలాగే ఇతను కూడా ఏమిటంటే కనుక కెరియోతు అనేటువంటి పట్టణానికి చెందినటువంటి వాడు ఇతను. యేసుక్రీస్తు ప్రభు వారు ఏర్పాటు చేసుకున్న శిష్యులు 12 మంది కూడా మనం గమనించినట్లయితే 11 మంది కూడా గలిలయ ప్రాంతానికి చెందినవారు, అనగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి చెందినవారైతే ఈయన మాత్రము ప్రత్యేకింపబడినటువంటి వాడు కెరియోతు అనేటువంటి పట్టణానికి చెందినటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. అలాగే చదువుకున్నటువంటి వాడుగా కూడా చరిత్ర చెబుతా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్యలోనికి వచ్చినట్టుగా, శిష్యుడిగా మారినట్టుగా, అలాగే అపోస్తులుడుగా పిలువబడినట్టుగా, మరి ఆయన ప్రభు యొక్క పరిచర్యలో బలమైనటువంటి సాధకంగా పనిచేసినట్టుగా కూడా మనము చూడవచ్చు పరిశుద్ధ గ్రంథములో. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యూదా అనేటటువంటి పేరు మీద ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. యూదా అనేటటువంటి మాటకు అర్థాన్ని మనము చూసినట్లయితే స్తుతి అనేటటువంటి అద్భుతమైనటువంటి మాట ఉంది. మరి యూదా అనేటటువంటి వ్యక్తులు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పాత నిబంధన గ్రంథము కొత్త నిబంధన కలుపుకున్నట్లయితే దాదాపుగా 14 మంది ఉన్నారండి. ఆ 14 మందిలో ఇతని జీవితము అద్భుతమైనటువంటి జీవితము, యేసుక్రీస్తు ప్రభు వారి చేత పిలవబడినటువంటి జీవితము, శిష్యుడిగా మలచబడినటువంటి జీవితము, అపోస్తులుడుగా పేరు పెట్టబడినటువంటి జీవితము, అద్భుతాలు చూడడము, అద్భుతాలు చేయడము కూడా మరి ఈయన చేసినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మహిమ కలుగునుగాక.
కానీ ఇతని గురించి చెప్తున్నప్పుడండి నిజంగా సువార్తల్లో చాలా అద్భుతంగా ఇతని గురించి రాశారు. చూద్దాం ఒకసారి, మీకు ఒక చిన్న మాట చూపిస్తాను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 10:4.
కనానీయుడైన సీమోను
కనానీయుడైన సీమోను
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఆయన్ను అప్పగించిన ఇస్కరియోతు యూదా. అక్కడ గమనించాలి, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. అక్కడ శిష్యుల పేర్లు చెప్పబడ్డాయి. శిష్యుల పేర్లు చదువుదాం, ఫస్ట్ నుంచి చదువుదాం ఒకసారి.
ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా,
అదిగోండి, ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట
మొదట పేతురు అనబడిన సీమోను,
పేతురు అనబడిన సీమోను,
అతని సహోదరుడగు అంద్రేయ,
అతని సహోదరుడగు అంద్రేయ,
జెబెదయి కుమారుడగు యాకోబు,
జెబెదయి కుమారుడగు యాకోబు,
అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయు కుమారుడగు యాకోబు, తద్దయియను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఫిలిప్పు, బర్తులోమయి, తోమా, కనానీయుడైన సీమోను. అదిగోండి, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. అనగా ఆయన పేరుకు ముందుగా ఏమి రాశారు అంటే గనక యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదాగా అక్కడ మత్తయి సువార్తలో మత్తయి ఆయన పరిచయం చేస్తూ ఉన్నాడు. అలాగే మార్కు సువార్తలో కూడా మనం గమనిస్తే అక్కడ కూడా సేమ్ సందర్భం కనబడుతుంది. మార్కు సువార్త 3:19 మనం చూసినట్లయితే ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అని రాయబడిందండి అక్కడ కూడా. అనగా మత్తయి కూడా రాసిన మాట ఏమిటంటే అప్పగించిన ఇస్కరియోతు యూదా అని రాశారు. అలాగే మార్కు గారు కూడా ఈయన పరిచయం ఎలా చేస్తున్నారంటే కనుక అప్పగించిన ఇస్కరియోతు యూదా. అలాగే లూకా భక్తుడు అనగా వైద్యుడైన లూకా ఒక మెట్టు ముందుకు వెళ్ళి ఆయన చెప్తున్న మాట చూద్దాం ఒకసారి. 6:16, లూకా సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
యాకోబు సహోదరుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు యూదా.
అదిగోండి, ద్రోహియగు ఇస్కరియోతు యూదా. అక్కడ చెప్పబడినటువంటి వారి ఎవరి పేరు కూడా ఇలా లేదు. ఒక ఇద్దరు భక్తులేమో అప్పగించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా అని చెప్తే, ఇక్కడ లూకా భక్తుడు ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఏమంటున్నాడంటే కనుక ద్రోహియగు ఇస్కరియోతు యూదా. అంటే ఇస్కరియోతు యూదా అని ఏమంటున్నాడు ఇతను? ద్రోహి అని పిలుస్తా ఉన్నాడు. అదే యోహాను గారు అయితే కనుక ఈయన మరొక మెట్టు ముందుకు వెళ్ళాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనం. ఇస్కరియోతు యూదా పేరుని ఎలా చెప్తారు చూడండి. యోహాను సువార్త 12:6.
వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయ్యుండి.
వాడు ఇలాగు చెప్పినది, వాడు దొంగ అయ్యుండి. అంటే ఇస్కరియోతు యూదా అని యోహాను భక్తుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? దొంగ, అప్పగించిన వాడిగా, యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించిన వాడిగా పిలువబడ్డాడు. యేసు ప్రభు ఏం చెప్తారు చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము 10, 11 వచనాలు.
యేసు అతని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుగుకొననక్కరలేదు,
యేసు అతన్ని చూచి స్నానము చేసిన వాడు మరేమియూ కడుక్కొనక్కర్లేదు,
అతడు కేవలము పవిత్రుడయ్యెను.
అతడు కేవలము పవిత్రుడాయెను.
మీరును పవిత్రులు కాని మీలో అందరూ పవిత్రులు కారనెను. తన్ను అప్పగించువానిని ఎరిగెను గనుక
అదిగోండి, ఇక్కడి నుంచి చూడాలి మనం. తన్ను అప్పగించిన వానిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను.
మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను.
అంటే ఆ సందర్భములో ఇస్కరియోతు యూదాని ఏమంటున్నాడు ప్రభు అంటే అపవిత్రుడు వాడు అని చెప్తా ఉన్నారు అక్కడ. దేవునికి స్తోత్రం. ఇంకో సందర్భాన్ని చూపిస్తాను చూడండి, ఇది మరీ ఘోరమైనటువంటి మాట. మత్తయి సువార్త 26వ అధ్యాయం 24వ వచనం, ఆఖరిలో దేవుడు చెప్తున్న మాట. మత్తయి సువార్త 26:24, ఇస్కరియోతు యూదా గురించి.
మనుష్య కుమారుని గూర్చి
మనుష్య కుమారుని గూర్చి
రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ.
రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను.
ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను.
అంటే మొత్తానికి పుట్టకుండా ఉంటే మేలు అని ప్రభువే చెప్తా ఉన్నాడు. ఒక పక్కన అపవిత్రుడుగా, ఒక ప్రక్కన పుట్టకుండా ఉండినా మేలు అని ప్రభువే చెప్తా ఉన్నాడు. ఇంకా అక్కడితో ఆగిపోలేదండి. యోహాను సువార్త 19:11 కూడా ఆయన గురించి చెప్పిన మాటని చదువుతున్నాను చూడండి. ఎక్కువ పాపాన్ని మూట కట్టుకున్న వాడుగా కనబడుతున్నాడు అక్కడ కూడా. మరి ఇలాంటి జీవితము ఇస్కరియోతు యూదాది. భక్తులైనటువంటి వారు అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదాగా, ద్రోహియగు ఇస్కరియోతు యూదాగా, దొంగ అయినటువంటి ఇస్కరియోతు యూదాగా, అలాగే యేసుప్రభు అన్నమాట అపవిత్రుడుగా ఉన్నటువంటి వాడుగా మరి ఆయన చెప్తూ ఉన్నారు. అలాగే ఇలాంటి వాడు పుట్టకుండా ఉండిన మేలు అని చెప్తా ఉన్నారు. ఎక్కువ పాపాన్ని మూట కట్టుకున్నట్టుగా కూడా రాయబడింది. ఇస్కరియోతు యూదా జీవితంలో ఎందుకు ఇంత విషాదము చోటు చేసుకుంది? అద్భుతమైనటువంటి సేవా పరిచర్య ఆయన చేశారు. బైబిల్లో ఉన్నటువంటి వచనాలు మనం గమనిస్తే కనుక అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. శిష్యుడుగా ఆయన పిలువబడినటువంటి మాట కూడా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం ఒకసారి మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనం. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారాయన యొద్దకు వచ్చెను.
తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి.
ఇష్టమైనటువంటి వారు అంటే కనుక ఎవరు అంటే వీళ్ళందరూ ఉన్నారు, ఈ 12 మంది ఉన్నారు. దాంట్లో అపోస్తులుడుగా పిలవబడినటువంటి ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. శిష్యుడుగా పిలవబడ్డాడు, అపోస్తులుడుగా పిలవబడ్డాడు, సువార్తికుడుగా అభిషేకం పొందుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు, ఆత్మచేత అభిషేకింపబడిన వాడు. అంత మాత్రమే కాదండి, అద్భుతాలు చేసినటువంటి చరిత్ర కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే శిష్యులైనటువంటి వారు ఇద్దరిద్దరుగా వెళ్ళారు, ఇద్దరిద్దరుగా వెళ్ళి సేవా పరిచర్య, బలమైన పరిచర్య చేశారు, ఘనమైన పరిచర్య చేశారు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇలా సేవా పరిచర్య డబ్బు సంచి ఎవరి దగ్గర ఉందంటే కనుక ఇస్కరియోతు యూదా దగ్గరే ఉంది. అద్భుతమైనటువంటి పరిచర్య. జీవ గ్రంథములో పేరు కూడా రాయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే సహకారుల పేర్లు, అలాగే వీళ్ళు చేసినటువంటి పని కూడా చాలా గొప్ప పని. లూకా సువార్త 10:20 చదువుదాం ఒకసారి.
అయినను
దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని.
దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపనీయక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని. అది అంటే అప్పుడు శిష్యుడుగా చక్కని పని చేస్తున్నటువంటి ఇస్కరియోతు యూదా పేరు కూడా ఎక్కడ రాశారంటే జీవగ్రంథంలో రాసేశారు. ఏమి ఖ్యాతండి నిజంగా, చాలా అద్భుతమైనటువంటి జీవితం ఇస్కరియోతు యూదా జీవితం. అంత మాత్రమేగా శిష్యులందరూ కూడా అద్భుతాలు చేశారు, దెయ్యాలను వెళ్ళగొట్టేవారు, రోగాలను స్వస్థపరిచేవారు. ఈ వరము దేవుడు ఇచ్చేశారు వారికి. ఎక్కడికి వెళ్ళినా అద్భుతాలు చూసి చేశారు వాళ్ళందరూ కూడా. అంత మాత్రమే కాదు, బాప్తిస్మాలు ఇచ్చారు. బాప్తిస్మం పొందుకున్నవాడుగా ఉన్నాడు, బాప్తిస్మాలు ఇచ్చిన వాడుగా కూడా ఉన్నాడు. ఈయన యేసుక్రీస్తు ప్రభు వారితో నడిచాడు, యేసుక్రీస్తు వారితో ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారితో తిన్నాడు. ఆయన ఎక్కడ ఉన్నా కానీ ఆయనతోనే కలిసి ఉన్నారు శిష్యులందరూ కూడా. అంత మాత్రమే కాదు, పేతురు గారు అంటారు కదా, అయ్యా మేము నీ కోసం ఈయన్ని విడిచిపెట్టాం కదా, మాకేంటయ్యా లాభం అని అడిగితే, ఇదిగో నాతో పాటు 12 సింహాసనాలు పరలోక రాజ్యంలో ఉన్నాయి, వాటి మీద మీరు కూర్చుండబోతున్నారని కూడా చెప్పాడు. గొప్ప దీవెన ఉంది అక్కడ. అన్నీ కూడా పోయినాయండి ఈ జీవితం, శూన్యమైపోయింది. ఈరోజు ఇస్కరియోతు యూదా మీ ముందు నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు చూసారా. ఆయన అంటున్నటువంటి మాట ఏమిటో తెలుసా? నాలా ఎవరు కావద్దు, నాలా ఎవరు వద్దు అని చెప్తూ ఉన్నాడు. ఆయనే ఒకవేళ వచ్చి మాట్లాడితే కనుక ఆయన అంటున్న మాట ఏమిటో తెలుసా? నాలా ఎవరు కూడా రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు, నాకు వచ్చినటువంటి అవకాశాన్ని నేను విడిచిపెట్టుకున్నాను, చేతులారా పోగొట్టుకున్నాను, ఆఖరిలో తెలిసింది, అయినా కానీ నా వల్ల కాలా. అందుకనే ఆయన ఏమైపోయాడో తెలుసా? ఉరి వేసుకుని చనిపోయాడు. ప్రారంభం బాగానే ఉంది, ముగింపు విషాదంగా ముగిసింది. మరి ఒకవేళ రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారేమో జాగ్రత్త. ఈయన జీవితంలో ఎందుకు ఇలా అయిపోయింది, ఈయన జీవితం ఇంత గొప్ప జీవితం ఎందుకు ఈ విధముగా మారిపోయింది అంటే కనుక ఈయన జీవితంలో చోటు చేసుకున్నటువంటి విషయాలు మనం మాట్లాడుకోవాలి. అద్భుతమైనటువంటి జీవితం అండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈయన పిలుచుకున్నారు అంటే యేసు ప్రభు యొక్క పిలుపు అందుకుని, యేసు ప్రేమను పొందుకుని, యేసు సహవాసంలోనికి చేరుకుని, యేసు వాక్కును చేత పట్టుకుని, అభిషేకం అందబుచ్చుకుని, యేసుతో నడిచి అద్భుతములు చేసి, ఆశ్చర్యకార్యములు చేసి, వెలిగింపబడి ఆరిపోయిన జీవితం ఇస్కరియోతు యూదా జీవితము. ఒకవేళ నీ జీవితము కూడా ఈ విధముగా వెళుతుందేమో జాగ్రత్త. రక్షింపబడ్డాను, రక్షణ పొందుకున్నాను అని అనుకుంటున్నావు, బాగానే ఉంది, కానీ యేసుతో నడవకుండా ముందుకు వెళుతున్నావేమో జాగ్రత్త. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఎందుకు ఎంత పతనానికి వెళ్ళిపోయాడంటే ఆయన ప్రక్కనే ఉన్నాడు యేసు ప్రభు, అయినా కానీ ఎందుకు ఆయన నమ్మేసేవాడుగా మారిపోయాడంటే కారణం చెప్తే జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు వారిని సరిగా అర్థం చేసుకోలేకపోయాడండి ఆయన. ఇస్కరియోతు యూదాకు యేసు ప్రభు అర్థం కాలా, యేసయ్య ఎందుకు వచ్చాడన్న విషయం కూడా ఆయన గ్రహించలేకపోయాడు. కారణం ఏమిటంటే ఆ కాలములో యూదులు బానిసత్వంలో ఉన్నారు. అంటే యూదా మీద రోమా ప్రభుత్వం ఏలుబడి చేస్తూ ఉంది. యూదులైనటువంటి వారందరూ కూడా ఆ రోమా ప్రభుత్వానికి పన్ను కట్టాలి, వారు చెప్పేటటువంటి పనులన్నీ కూడా చేయాలి.
కాబట్టి ఈ రోమా ప్రభుత్వం నుంచి ఖచ్చితముగా మా మెస్సయ్య వస్తాడు, విడుదల చేస్తాడు. ఆయన ఎలా వస్తాడు అంటే కనుక సింహంలా వస్తాడు, యుద్ధాలు చేస్తాడు, రాజుగా ఉంటాడు, రాజ్యాన్ని స్థాపిస్తాడు, రోమీలను ఎదిరిస్తాడు, తిరుగుబాటు చేస్తాడు అని వారు అనుకున్నారు. కానీ చిత్రం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా వచ్చారు అంటే గనక ఆయన సింహంలా వచ్చారా అంటే గనక కాదండి, గొర్రె పిల్లలా వచ్చాడు. స్టార్టింగే బాప్తిస్మమిచ్చే యోహాను చెప్తున్నాడు కదా, లోక పాపమును మోసుకుని దేవుని గొర్రె పిల్ల అని పరిచయం చేశాడు. గొర్రె పిల్లలా వచ్చాడు. యుద్ధాలు చేశాడంటే ఏది యుద్ధాలు చేయలా, శాంతికరమైన రాజ్యం స్థాపించి శాంతికరమైన రాజ్యం స్థాపించాడు. రాజుగా కాదండి, ఆయన అన్నమాట నేను పరిచర్య చేయడానికి వచ్చాను, పరిచారము చేయించుకోవడం నేను రాలేదన్నాడు ఆయన ఏకంగానే. ఇవన్నీ చూచాడు, యేసుతో ఉన్నాడు, బోధలు విన్నాడు, ఆశ్చర్యములు చూచాడు, అద్భుతములు చూచాడు, ఆయన గొప్పతనం చూచాడు, ఆయనతో నడిచాడు, ఆయనతో ఉన్నాడు. ఆయన రాక ఎందుకో అర్థం చేసుకోకుండా ఉన్నాడు గనుకనే పతనానికి వెళ్ళిపోయాడండి. యేసుక్రీస్తు ప్రభు వారి చేత పిలవబడినా ఆయన బోధ విన్నా కానీ ఈ వ్యక్తి రక్షణను కోల్పోయాడు. ఎందుకంటే యేసయ్య పూర్తిగా అర్థం కాలేదు. నేటి క్రైస్తవ సమాజం కూడా అలాగే ఉందండి. మందిరానికి వెళుతున్నారు, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారన్న సత్యాన్ని గ్రహించుకోకుండా ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపముల నుంచి మనల్ని విడుదల చేసి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆయన వచ్చాడు. ఇహలోకమైన సంబంధమైన వాటిని ఎప్పుడు మనం అడుగుతానే ఉంటాం, ఆయన ఇస్తాడు. కానీ ఒక మాట అండి, ఆయన మనకు రక్షణ ఇవ్వడానికి వచ్చిన గొప్ప రక్షకుడు ఆయన. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే కనుక నీ అప్పులు తీర్చడానిక, నీకు బిల్డింగ్ ఇవ్వడానిక? ఇవన్నీ శారీరక కోరికలే కాదు, ఇవన్నీ ఇస్తాడు ఆయన. కానీ అంతకన్నా మించింది గొప్ప రక్షణ. మనం ముందే మాట్లాడుకున్నాం, ఆయన తన ప్రాణాన్ని పణముగా పెట్టి, తన ప్రాణాలు మనకు అర్పణగా పెట్టి మనందరి కొరకు ఒక్కడే బలైపోయాడు. ఇంత గొప్ప రక్షణ నీకు ఇంకా అర్థం కావట్లేదా? వాక్యం వింటే కదా అర్థమవుతుంది, మందిరానికి వెళ్తే కదా అర్థమవుతుంది. అప్పుడప్పుడు మందిరానికి వెళ్ళి వచ్చేస్తున్నావా? ఒకవేళ వాక్యం పెట్టేటువంటి ప్రియమైన దేవుని జనాంగమా, గమనించండి. ఈ మాటలు హెచ్చరిక కావచ్చు, మీరేమన్నా అనుకోవచ్చు, కానీ చెప్పవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది, చెబుతూ ఉన్నాము. మందిరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, మందిరానికి వెళ్ళండి, దైవజనం చెప్తున్న ప్రతి మాట వినండి, గ్రహించుకోండి, నేర్చుకోండి, వాక్యాన్ని వినాలి, ఆ చొప్పున జరిగించాలి. అప్పుడే కదా ఆశీర్వాదం వస్తుంది. ఇస్కరియోతు యూదా జీవితంలో మరి ఇంత విషాదం ఎందుకు వచ్చింది అంటే కనుక, భక్తుడే, ప్రభువుతో ఉన్నాడు, ప్రభువుతోనే కలిసి నడిచాడు, అద్భుతాలు చేశాడు, అన్నీ చేశాడు, కానీ ప్రభువుని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాడు. మరి నీవు ఈరోజు అర్థం చేసుకుంటున్నావా ఆయన్ని? వ్యర్థంగా నీ జీవితాన్ని గడుపుతున్నావా? గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇదొక కారణం. రెండవ కారణం మనం గమనిస్తే ధనాపేక్ష. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని బైబిల్ కనుక స్పష్టంగా చెప్తా ఉంది. డబ్బు పిచ్చితో ఉంటే కనుక మనము దేవునికి దూరం అవుతాం, జాగ్రత్త. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం.
మొదటి తిమోతి పత్రిక 6:17, 6:10 చదువుతాం. 6:10.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కాబట్టి ఇది కూడా ఒక కారణమేనండి.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరి.
నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరి.
జాగ్రత్త, ఈ ధనాపేక్ష కూడా అవుతుంది. 30 వెండి నాణాలకు అమ్మేశాడండి ప్రభువుని. ఒక ప్రవచనం ఉంది, దానికి ఈయన మ్యాచ్ అయిపోయి వెళ్ళిపోయి. అలాగే దురాశ అనేది కూడా చోటు చేసుకుంది. అలాగే మూడవ లక్షణం గమనిస్తే కనుక సాతానుకు చోటిచ్చాడండి, అందుకని పతనమైపోయాడు. జాగ్రత్త, నీకు తెలియకుండా సాతాను చొరబడుతున్నాడేమో, జాగ్రత్త, మెలకువ కలిగి ప్రార్థన చేయి. ఇస్కరియోతు యూదా జీవితాల్లో మన జీవితాలు కాకూడదు. ఎందుకంటే మనం రక్షణ పొందుకున్నాం. ఇస్కరియోతు యూదా రక్షణ పొందుకున్నాడు, ప్రభువే పక్కనున్నాడు, కానీ తప్పిపోయాడు. ఒకవేళ తప్పిపోతున్నావేమో జాగ్రత్త, హెచ్చరికగా దేవుడు చెబుతూ ఉన్నాడు. ముందు జాగ్రత్తగా నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ధనాపేక్షతో ముందుకు వెళుతున్నావేమో, డబ్బే ప్రధానంగా వెళుతున్నావేమో, ఆదివారం మందిరాన్ని మానివేసి పనికి వెళుతున్నావేమో, జాగ్రత్త. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. వారమంతా కూడా పని చేసుకో, ఒక్కరోజు ఆదివారం ప్రభువుకి ఇవ్వడానికి నిర్లక్ష్యం చేస్తున్నావేమో. క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళాలి, వాక్యం వినాలి, వాక్యానుసారంగా మనం జీవించాలి, క్రీస్తు ప్రేమ మనం కలిగి ముందుకు వెళ్ళాలి, పొందుకునేటువంటి రక్షణను మనం కొనసాగించాలి. కాబట్టి ఇస్కరియోతు యూదా ఒక హెచ్చరికగా మిగిలిపోయాడు. మరి ఇవన్నీ మనం గమనించినట్లయితే ఆయన జీవితము విషాదంగా ముగిసింది. చివరకు ప్రభువుని అమ్మివేసినటువంటి చరిత్ర. లాస్ట్లో పశ్చాత్తాపం వచ్చింది, కానీ ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడలేదండి. ఎవరికైతే అమ్మేశాడో వారి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడ్డాడు, దానివల్ల ఉపయోగం లేదు. చివరికి ఉరుపేసుకున్నాడు, చచ్చిపోయాడు. హతసాక్షిగా మరణించవలసినటువంటి ఇస్కరియోతు యూదా ఆత్మహత్య చేసి చనిపోయాడు. హతసాక్షిగా మరణించినట్లయితే కనుక ఎంతో అద్భుతంగా ఆయన గురించి మనం మాట్లాడుకునేవారం. కానీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఘోరమైనటువంటి చావు, ఆయన చనిపోయాడు. పైనుంచి పడగా పేగులు మరి ఆయన యొక్క తల పగిలిపోయినట్టుగా, కడుపులో ఉన్నటువంటి పేగులు బయటకు వచ్చినట్టుగా రాయబడింది. చాలా ఘోరమైనటువంటి చావు. మరి విశ్వాస జీవితంలో మన స్థాయి పెరగాలి తప్ప అలా డౌన్ అవడానికి వీలు లేదు. పొందుకున్న రక్షణ నిర్లక్ష్యం చేయకుండా దాన్ని ఎప్పటికప్పుడు మనం కొనసాగించుకుంటా ముందుకు వెళ్ళాలి. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. విత్తబడినటువంటి వాక్యము ద్వారా తండ్రి నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రభువా నాయన బలహీనతలన్నీ కూడా తొలగించి వేసి బలపరచండి, స్థిరపరచండి, తృప్తిపరచమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరనాత.
దేవునికి స్తోత్రం అండి. అమ్మగారికి అయ్యగారికి వందనాలండి, సంగతులకు వందనాలండి. దేవుడు ఎంతో మేలు, చాలా చాలా మేలు చేసాడండి. అలాగే మరి ఇంకా తర్వాత చాలా విషయాల్లో కూడా దేవుడు చాలా మేలు చేసాడండి. మా పిల్లల విషయంలో, మా విషయంలో. నేను మా మనవరాలేమో 10వ తరగతి పరీక్షలు పాస్ అయిందండి. అలాగే మా మనవడు కూడానండి ఓడలో చదువుతున్నాడు. ఆ చదువు కూడా అన్ని చక్కగా మార్కులు ఆ బిడ్డ కూడా బాగా పాస్ అయ్యాడండి. మరి నా కంటి విషయంలో కూడా ఆపరేషన్ విషయంలో కూడా దేవుడు సహాయం చేసాడండి. మరి ఇంకా మరి ఎన్నో మేలు చాలా చాలా మేలు చేసాడు, చెప్పుకోవాలని దేవుని మేలు చేసాడండి. దేవునికి వందనాలండి. మరి దేవుడి సాక్ష్యం దీవించను గాక.
దేవునికి స్తోత్రం. మరి సత్యమణి గారు చెప్పినటువంటి సాక్ష్యాలు, 3 సాక్ష్యాలు కూడా మరి శాలకు వచ్చిన తర్వాత దేవుడు జరిగించినటువంటి కార్యాలు, కంటి విషయమే ఆపరేషన్ విషయంలో చాలా అద్భుతాన్ని దేవుడు జరిగించడం జరిగింది.
హల్లెలూయా. చాలా చాలా మేలు చేశాడు.
క్షేమకరంగా మరి దీన కుమార్తెకు ఆపరేషన్ జరిగింది. అలాగే మరి కన్ను కూడా చాలా బాగా చక్కగా సెట్ అయినట్టుగా మరి సాక్ష్యం చెప్తూ ఉన్నారు. అలాగే మరి లాస్ట్ విషయంలో అనగా మనవరాల విషయంలో, అలాగే మనవడి విషయంలో కూడా చదువుల్లో ఇద్దరి విషయంలో కూడా దేవుడు గొప్ప విజయాలు ఇచ్చాడు.
ఇచ్చాడు
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
గాక.
ఆమేన్.
ఆమేన్.
మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్ట అన్ని విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్డు, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకము లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.